నమస్తే, welcome to Y news.
నిరుద్యోగులకు శుభవార్త. మన ప్రీతమ నాయకులు శ్రీ యనమల రామకృష్ణుడు గారి ఆశీస్సులతో నిరుద్యోగ యువతకు ఉద్యోగ కల్పన కోసం మన గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారు అందిస్తున్న సువర్ణ అవకాశం జాబ్ మేళా, జాబ్ మేళా, జాబ్ మేళా. త్వరపడండి. ఈ నెల ఏడవ తేదీన గర్ల్స్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన జాబ్ మేళాకు హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం. పదిహేను వందల ఉద్యోగాల కల్పన లక్ష్యంగా నిర్వహిస్తున్న జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
భావి భారత పౌరుల్ని తీర్చిదిద్దే గురు పితామహుల ఘన సత్కారాలతో ఉపాధ్యాయ దినోత్సవం అట్టహాసంగా జరిగింది. జిల్లా కేంద్రం అనకాపల్లి ఎస్ఆర్ శంకరన్ సమావేశ మందిరంలో విద్యాశాఖ ఏర్పాటు చేసినటువంటి టీచర్స్ డే వేడుకలకు ముఖ్య అతిథిగా హోంమంత్రి వంగలపూడి అనిత హాజరయ్యారు. కలెక్టర్ విజయకృష్ణన్, ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణలతో కలిసి ఉపాధ్యాయుల్ని హోంమంత్రి అనిత సత్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం విద్యా అభివృద్ధికి విశేషంగా కృషి చేస్తూ ఉందన్నారు. ఈ కార్యక్రమంలో Urban Finance and Infrastructure Development Corporation chairman Peela Govinda Satyanarayana, జిల్లా టీడీపీ అధ్యక్షులు బత్తుల తాతయ్య బాబు, గౌరవ కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
సభాధ్యక్షత వహించిన పెద్దలు, గౌరవనీయులు, తండ్రి సమానులు, మరి ముఖ్యంగా చెప్పాలంటే రాజకీయాన్ని అతీత రాజకీయంలో ధురంధరులు, నాలాంటి వాళ్ళందరికీ కూడా గురు సమానులు మా కొణతాల రామకృష్ణ గారికి ప్రత్యేకంగా నేను గురు పూజోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టి గవర్నమెంట్ పరంగా ఆర్గనైజ్ చేసిన మా సోదరి కలెక్టర్ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఇలాంటి టీచర్స్ ద్వారా షైన్ అయ్యి ఈరోజు ఐఏఎస్ స్థాయిలో కూర్చొని అనకాపల్లి అభివృద్ధిలో తనదైన స్థాయిలో ముందుకెళ్తున్న కలెక్టర్ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు పీల గోవింద సత్యనారాయణ గారికి, ఎందుకంటే నేను టీచర్ అని పదే పదే నాకు ఆయనే గుర్తు చేస్తుంటాను. నేను మర్చి నేను మర్చిపోను, కానీ అందరికీ చెప్తుంటాను, అమ్మాయి టీచర్ తెలుసా, అమ్మాయి టీచర్ తెలుసా అని. అంటే అది నిజంగా it's very proud moment to me. అది చాలా ప్రౌడ్ మూమెంట్. మా నాకు మంచి కోరే మనుషులు చుట్టూ ఉండడం నా అదృష్టం. అందులో మా పీల గోవింద సత్యనారాయణ గారికి, అదేవిధంగా ప్రత్యేకంగా మా సురేంద్ర, సురేంద్ర నా సీనియర్, అలా కనిపిస్తున్నాడు అన్న, పెద్ద రౌడీ కాలేజ్ లో. నిజం సార్, నేను ఏఎంఎల్ కాలేజ్ లో ఫస్ట్ ఇయర్ తనది ఫైనల్ ఇయర్ ఏదో ఉండేవాడు సరదాగా అంటున్నా. అందరూ అదేవిధంగా మా ప్రత్యేకంగా మా డిఓ గారికి, అదేవిధంగా మా డిప్యూటీ DO గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన ఆ నా తోటి ఉపాధ్యాయ ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా.
ఎందుకంటే ఈ రోజు ఈ పొజిషన్ లో నుంచున్నాను అంటే దానికి ప్రధానమైన కారణం, చాలా మంది ఏమంటారంటే పొలిటికల్ గా వెళ్ళి సక్సెస్ అవ్వడం చాలా కష్టం. నేను two thousand two February seventh as a teacher Gajapati Nagaram స్కూల్లో టీచర్ గా జాయిన్ అవ్వడం, పాయకరావుపేట నియోజకవర్గం, పాయకరావుపేట మండలం, పాయకరావుపేట నియోజకవర్గం, గజపతి నగరం ఎంపీపీ స్కూల్లో అక్కడ ఫస్ట్ నా జాయినింగ్ ఫిబ్రవరి సెవెంత్ నా జాయినింగ్ కూడా. ఆ రోజు మొదలుపెట్టిన ప్రస్తావన ఈ రోజుకు ఒక హోమ్ మినిస్టర్ స్థాయిలో ఈ రోజు నన్ను నిల్చోబెట్టింది. అంటే సుమారుగా పన్నెండు సంవత్సరాల నా ఉపాధ్యాయ వృత్తి అన్నది ఈ పది సంవత్సరాల రాజకీయ వృత్తికి ఎంతగానో ఉపయోగపడిందంటే ఈ రోజు నేను ఇక్కడ నుంచొని ఒక హోమ్ మినిస్టర్ స్థాయిలో నుంచోబెట్టేటంతగా పనిచేసిందని చెప్పడానికి నిజంగా నేను చాలా గర్వపడుతున్నాను. చాలా మంది ఏమంటారంటే అనిత ఏంటి అంత సబ్జెక్ట్ కరెక్ట్ గా టకటక మాట్లాడేస్తావు అంటే నేను అంటాను యాజ్ అ పోస్ట్ టీచర్ నేను because of teacher profession నేను ఈరోజు సక్సెస్ అవ్వగలుగుతున్నా. Because of teacher only కనీసం అవతల వాళ్ళకి నేను ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నా, అర్థమయ్యేటట్టు నేను చెప్పగలుగుతున్నా. ఆ సాటిస్ఫాక్షన్ అనేది నిజంగా పన్నెండు సంవత్సరాలు నా టీచర్ వృత్తి ఉంది కాబట్టి రాజకీయంగా కూడా ఒక అంటే కనీసం నేను చెప్పుకునే పొజిషన్ కి కాదు, ఈ రోజు హోమ్ మినిస్టర్ పొజిషన్ లో కూర్చున్నాను అన్న. ఈ రోజు మార్నింగ్ సీఎం గౌరవ సీఎం గారి దగ్గరికి వెళ్ళి కూడా నేను అదే చెప్పా. సార్ దగ్గరికి వెళ్ళి సార్ హ్యాపీ టీచర్స్ డే అంటే నా వైపు చూసారనమాట. సార్ సార్ టీచర్ ని తీసుకొచ్చి హోమ్ మినిస్టర్ చేసి రాజకీయ గురువు మీరే కదండి నాకు అన్న. ఓ అలా వచ్చావా అన్నారు అనమాట. అందుకే సార్కి కూడా ప్రత్యేకంగా నేను thanks చెప్పా. ఎందుకంటే రాజకీయాలు అంటే ఆ, ఏం తెలియని టైంలో నన్ను అక్కడికి తీసుకెళ్లి మళ్ళీ మళ్ళీ చెప్పగలను ఒక టీచర్ గా ఆ రోజు నా పెట్టుబడి కూడా because of teacher, నా ఎడ్యుకేషన్, చదువు, ఆ రెండింటిని బేస్ చేసుకొని ఈ రోజు నన్ను ఈ పొజిషన్ లో కూర్చోబెట్టింది. మీ అందరికీ తెలుసు ఈ రోజు ఒక టీచర్ గా మీకున్న బాధ్యత ఎంత బాధ్యత ఉంటుందంటే, మీకు మీ పిల్లల, మీకు చదువు చెప్తున్న మీ పిల్లల అంటే మీ సొంత పిల్లల, మీ కన్న పిల్లల, లేకపోతే చదువు చెప్పిన పిల్లల అంటే ఫస్ట్ వే మన చదువు చెప్పిన పిల్లల వైపు వెళ్ళింది, తర్వాతే మన పిల్లలు అనుకున్న పొజిషన్ లో ఉన్న వాళ్ళు వీళ్ళందరూ కూడా. మన పిల్లోడికి ఫస్ట్ వస్తుందా రావట్లేదా అన్నది చూసుకోరు. మన స్కూల్లో పిల్లలకి ఎవరికి ఫస్ట్ వచ్చింది ఎవరికి సెకండ్ వచ్చింది అన్నది మాత్రం తప్ప తప్ప చూసుకుంటారు. ఆ తర్వాత వచ్చే ఆనందం మన పిల్లోడికి నిజంగా వచ్చిందంటే ఒక స్వీట్ ముక్క పెట్టేసి పక్కకి వెళ్తాం. కానీ ఆ పిల్లోడికి వచ్చిన ఆ ఫస్ట్ గానీ ఆ విజయ విజయాన్ని మీరు ఎంత సెలబ్రేట్ చేస్తారంటే స్కూల్కి వెళ్తారు, పిల్లలందరికీ స్వీట్లు పంచుతారు, వాడిని కూర్చోబెడతారు, వాడి గురించి పది మందికి చెప్తారు. అంటే ఏంటంటే ఒక జాబ్ సాటిస్ఫాక్షన్.
దేశవ్యాప్తంగా ఉపాధ్యాయ దినోత్సవం స్వర్గీయ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతోత్సవం రోజున జరుపుకోవడం అన్నది మనకు ఆనవాయితీగా వస్తున్నటువంటి ఒక మంచి ఆచారం.
మొన్ననే గురు పూజోత్సవం చేసుకోవడం జరిగింది. వ్యాస మహా ఋషి వేదాలు అందించినటువంటి వ్యక్తిగా, ఆరాధ్య దైవంగా ఏ విధంగా అయితే గురు పూజోత్సవం చేసుకుంటామో అదేవిధంగా ఉపాధ్యాయ దినోత్సవం అంటే ఈరోజు ఉపాధ్యాయుడికి ఈ సమాజంలో ఎంత ప్రముఖమైనటువంటి స్థానం కల్పించిందో ఈ భారతదేశం అన్నది దీనికి ఇదే నిదర్శనం. ఒక ఉపాధ్యాయుడిగా వృత్తి మొదలుపెట్టినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారు మన జిల్లా మన గొప్పతనం ఏంటంటే మనం చాలా గొప్పగా మన జిల్లా వ్యక్తి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా అప్పుడు సుమారు ఐదు సంవత్సరాలు ఇక్కడ చేశారు. ఇక్కడ అయినాక తర్వాత మళ్ళీ బెనారస్ హిందూ యూనివర్సిటీలో కూడా చేశారు సుమారు తొమ్మిది నుంచి పది సంవత్సరాలు. దాని తర్వాత ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీలో చేశారు. మన భారత ఫిలాసఫీని ప్రపంచ దేశాలకి తెలియపరిచినటువంటి మహా వ్యక్తి. మీకు అప్పుడు కింగ్ జార్జ్ కూడా, ఫిఫ్త్ కింగ్ జార్జ్ అప్పుడు ఒక అవార్డు కూడా ఇచ్చారు బ్రిటిష్ ప్రభుత్వం నుంచి. అప్పట్లో చాలా గొప్ప అవార్డు. అంటే భారతీయ సంస్కృతి, భారతీయ ఫిలాసఫీని ప్రపంచ దేశాలకి చెప్పినటువంటి మహనీయుడుగా, ఒక ఉపాధ్యాయుడిగా వృత్తి మొదలుపెట్టి ఈ దేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి పదవులకి, అంటే వైస్ ప్రెసిడెంట్గా, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా రెండు కూడా చేశారు. రెండు చేసినటువంటి వారు బహుశా ఆయన ఒకరే, రెండు చేసినటువంటి వాళ్ళు లేరు, వారు ఒకరే ఉన్నారు ఈ దేశంలో ఉంటారు. అదే కాకుండా ఆయనకి ఉన్నప్పుడే ఆయనకి భారతరత్న మనం చాలా చూస్తాం. భారతరత్న తర్వాత వారు లేనప్పుడు ఇచ్చే సందర్భాలు చాలా ఉన్నా వీరికి వారు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడే భారతరత్న అవార్డు ఇవ్వటం నిజంగా భారతీయ ఉపాధ్యాయ వృత్తికి ఇచ్చినటువంటి గౌరవంగా వారు కూడా అదే చెప్పారు. నాకు జన్మ దినోత్సవాలు ఇవన్నీ చేసుకోవడం నాకు అలవాట్లేదు, మీకు అంతగా చేయాలంటే ఉపాధ్యాయ దినోత్సవంగా చేయమని వారి సూచన మేరకే భారతదేశం ఉపాధ్యాయ దినోత్సవంగా ఈ రోజున చేయడం జరిగింది. అటువంటి మహనీయుడిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు అటువంటి మార్గదర్శిగా ఈ దేశానికి దిశానిర్దేశించేటువంటి ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉపాధ్యాయులు ఉన్నారు. ఈరోజు వేదిక మీద ఎంతమంది కూర్చున్నా మేమంతా కూడా మీ శిష్యులమే. మేము కూడా ఉపాధ్యాయుల దగ్గర చదువుకున్నటువంటి వచ్చి ఈ స్థాయికి వచ్చిన వాళ్ళమే. కలెక్టర్ గారు అవనివ్వండి, నేను అవనివ్వండి, ఎవరైనా మీ ముందు విద్యార్థులమే మేము. ఇటువంటి గౌరవ స్థానం సమాజంలో ఇటువంటి ఉన్నతమైనటువంటి ఉత్తమమైనటువంటి వృత్తి మరొకటి లేదన్నది జగత్ తెలిసినటువంటి రహస్యం.
ఎందుకంటే ఇది అంత గౌరవప్రదమైనటువంటి వృత్తి ఇది. ఇటువంటి వృత్తిలో మీరు రావటం, చాలా మంది ఉపాధ్యాయ వృత్తి నుంచి దూరంగా వెళ్ళిపోయి వేరే వృత్తులకు వెళ్తున్నా ఈ వృత్తిలో ఉన్నటువంటి సంతృప్తి వేరే వృత్తులు ఎక్కడ కూడా ఉండదు. ఎన్ని కోట్లు సంపాదించినా ఉండదు. ఎందుకంటే మీరెవరో మీరు గుర్తుపట్టలేనటువంటి సమయంలో వార్ధక్యంలో ఎక్కడో చివరి ఎక్కడో కనిపిస్తారు, నమస్కారం మేషారని వచ్చి మీకు దగ్గర వచ్చి పలకరించి ఉంటే మీ ఒళ్ళు పులకరించిపోతుంది. మీరు గుర్తుపట్టలేరు ఆ విద్యార్థిని, కానీ ఆ విద్యార్థిని మనం గుర్తుపట్టారు. అలా కొన్ని వేల మందిని తయారు చేయగలిగేటువంటి ఒక బృహత్తర అవకాశం మీకు వచ్చింది. మీ ద్వారా ఈ దేశం అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంది. ఈ రోజు మంచి యువతను తయారు చేయాలంటే, మళ్ళీ వచ్చే జనరేషన్ సరిపడా మంచి యువతను తయారు చేయాలంటే మీ చేతిలోనే ఉంది. ఈ రోజు దేశ భవిష్యత్తు.
టీచర్స్ డే సందర్భంగా మనం ఆ, ఈ ఫంక్షన్ పెట్టడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన హోంమంత్రి మిస్ అనితా వంగలపూడి గారికి, అలాగే అనకాపల్లి ఎమ్మెల్యే గారు, corporations chairman, D E Os and teachers, మీ అందరికీ నమస్కారాలు. ఈరోజు టీచర్స్ డేతో పాటు ఇంకా రెండు ఆ, మంచి రోజులు కూడా ఈరోజు. Happy Onam and happy Miladi Nabi మీ అందరికీ. ఆ, మన జిల్లాలో లాస్ట్ వన్ ఇయర్ గా మనం ఆ, అంటే వన్ ఇయర్ గా ఉన్నాను కాబట్టి మనం కంపేర్ చేయొచ్చు, మనం ఏమేం ఇంప్రూవ్మెంట్స్ జిల్లాలో తీసుకువచ్చాము అన్న దాని మీద. ల- మనది ప్ర- అంటే ఇంపార్టెంట్ అని మనం అనుకొని ప్రాపర్ గా మానిటరింగ్ చేసుకొని ముందుకు తీసుకెళ్తున్న పాయింట్ వచ్చి లెర్నింగ్ అవుట్కమ్స్. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంపార్టెంటే, పిల్లలు స్కూల్కి రావడం ఇంపార్టెంట్. దానితో పాటు వాళ్ళకి చదువు బాగా చెప్పాలి, వాళ్ళకి అర్థం అవుతున్నట్టు చెప్పాలి. సో వాళ్ళకి ఏం అర్థం అవుతుంది, ఎలా చెప్తే అర్థం అవుతుంది అన్న దాని మీద టీచర్స్ అందరికీ కూడా school education department refresher course అలాగా చేశారు. మీరు కూడా చాలా మంది దాంట్లో పార్టిసిపేట్ చేశారు. దాన్ని బేస్ చేసుకొని మన పిల్లలందరికీ కూడా base line survey exam conduct చేయడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని ఏ సబ్జెక్ట్ ఎలాంటి విద్యార్థి మనకి ఏ స్టేటస్ లో ఉన్నాడు అన్నది కూడా అసెస్ చేయడం జరిగింది. అది బేస్ చేసుకొని ఒక పిల్లవాడిని ఎంత మ- ఎన్- ఎక్కడ వాడికి.
నిరుద్యోగులకు శుభవార్త. మన ప్రీతమ నాయకులు శ్రీ యనమల రామకృష్ణుడు గారి ఆశీస్సులతో నిరుద్యోగ యువతకు ఉద్యోగ కల్పన కోసం మన గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారు అందిస్తున్న సువర్ణ అవకాశం జాబ్ మేళా, జాబ్ మేళా, జాబ్ మేళా. త్వరపడండి. ఈ నెల ఏడవ తేదీన గర్ల్స్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన జాబ్ మేళాకు హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం. పదిహేను వందల ఉద్యోగాల కల్పన లక్ష్యంగా నిర్వహిస్తున్న జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.